రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. అందరికీ Sankranti శుభాకాంక్షలు. ఎప్పుడెప్పుడు విజయవాడ బైపాస్ రోడ్ ఓపెన్ చేస్తారా, హైదరాబాద్ నుంచి వస్తూ ఉంటే ఈ విజయవాడ traffic ఇబ్బంది లేకుండా వెస్ట్ బైపాస్ రోడ్ నుంచి వెళ్ళిపోదామా అని చెప్పని చాలామంది ఆలోచిస్తున్నారు. ఆ అవకాశం వచ్చేసింది. Vijayawada west bypass road Sankranti ప్రయాణికుల కోసం అయితే ఓపెన్ చేయడం అయితే జరిగింది. ఎందుకంటే ఇది గురువారం వరకు అందుబాటులో లేదు. శుక్రవారం అంటే ఈరోజు నేను ఎనిమిది గంటలకి, రాత్రి ఎనిమిది గంటలకి ఈ రోడ్డు మీద అయితే ప్రయాణం చేస్తాను. ఇక్కడ కొంచెం రోడ్డు బాగాలేదు కదా, దీన్ని కూడా వాళ్ళు క్లియర్ అయితే చేస్తారు. కానీ నైట్ టైం, ఇప్పుడు నైట్ టైం తీసి వీడియో అప్లోడ్ చేస్తే వాళ్ళు కొంచెం కన్ఫ్యూజ్ అవుతారని చెప్పని నేను డే టైంలో తీసిన వీడియోని, అంటే పాత వీడియోని కొంచెం ఎడిట్ చేసి అయితే, అంటే వాయిస్ ఓవర్ ఇచ్చి అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ చిన్న చిన్న చేంజెస్ అయితే, అంటే గతంలో ఉన్న అడ్డంగా ఉన్న వాటిని కూడా పక్కా తెప్పించడం, అదేవిధంగా అన్నీ కొంచెం చదునుగా లేని చోట చదును చేయడం, అన్నీ కూడా గతం కన్నా చాలా బెటర్గా అయితే ఇప్పుడు ఉంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా. తర్వాత నైట్ టైం వెళ్ళే వాళ్ళకి కూడా ఈ లైట్స్, అంటే స్ట్రీట్ లైట్లు లాంటివి ఉన్నాయి కదా మనకి హైవే మీద, ఆ లైట్స్ని కూడా మనకి అందుబాటులో అయితే ఉంచారు. అంటే వెలుగుతున్నాయి ఇప్పుడు లైట్లు అయితే వెలుగుతున్నాయి, ఇబ్బందులు. ఈ పక్కన దిమ్మలో ఉన్నాయి చూస్తారు, కాంక్రీట్ దిమ్మలో, అటువంటి వాటి నుండి కూడా క్లియర్ అయితే చేస్తారు. ఇప్పుడు ఈ ప్రాంతంలో అంటే నల్లకుంట దగ్గర నుంచి మనం ఎంటర్ అయిన ప్రాంతంలో కొంత దూరం వరకు అన్ని వెహికల్స్ అంటే వచ్చే వెళ్ళేవి కూడా ఒకవైపున అనుమానం అంటే అనుమతించడం అయితే జరిగింది. కానీ తర్వాత నుంచి చాలా వరకు కూడా అటువంటి ఇబ్బంది, గతంలో ఉన్న ఇబ్బంది లేకుండా అయితే మ్యాక్సిమం అయితే ఏర్పాట్లు అయితే చేస్తారు. అంటే ఏర్పాట్లు అంటే ఎక్కడ వరకు పని పూర్తి అయితే అక్కడ మనకైతే అలో చేయడం అయితే జరిగింది. ఇప్పుడైతే గోదావరి జిల్లాలో వెళ్ళే వాళ్ళు కావచ్చు, Amalapuram Kakinada కావచ్చు, Visakhapatnam కావచ్చు, ఎవరైనా సరే Vijayawada traffic తప్పించుకుని అయితే ప్రయాణం అయితే హ్యాపీగా చేయొచ్చు. నేను సింపుల్గా ఇది ఒక మాట అయితే చెప్పేసి ఆ ఓపెన్ అయిపోయింది అని చెప్పి ఒక పోస్ట్ పెట్టవచ్చు. కానీ కొంచెం రూట్ ఎలా ఉంటుందో చూసుకుందాం అని చెప్పని అనుకుంటారు కదా, అటువంటి వాళ్ళ కోసం నేను ఈ వీడియో అయితే మళ్ళీ ఒక వాయిస్ ఓవర్ మార్చి అయితే ఇచ్చి అప్లోడ్ చేయాలని నాకు ఆలోచన అయితే వచ్చి మళ్ళీ చేస్తున్నాను. ఈ ప్రాంతం వరకు అంతా కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. ఇక్కడ రైట్ సైడ్లో వెళ్తున్నాం. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే రైట్ సైడ్లో కాకుండా లెఫ్ట్ సైడ్ నుంచి, అంటే మనకి వచ్చే వెహికల్ వెళ్ళే వెహికల్ ఇటు వస్తున్నాయి కదా, అలా కాకుండా లెఫ్ట్ సైడ్ నుంచి అయితే అనుమతించడం అయితే జరిగింది. ఇట్లాంటి మార్పులు అయితే ఎక్కడైతే కన్స్ట్రక్షన్ పూర్తి అయిపోయిందో, ఎక్కడైతే ఇబ్బంది లేకుండా ఉందో అక్కడ వాళ్ళు అనుమతించడం అయితే జరిగింది. ఈ రకంగా గోదావరి జిల్లాలకు వెళ్ళే వాళ్ళు చాలామంది నన్ను అయితే అడుగుతున్నారు, సంక్రాంతికి ఆ రోడ్డు వెళ్ళొచ్చా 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 అని చెప్పని. ఇది యాక్చువల్లీ ఇక్కడ అది అంబాపురం సిగ్నల్లో నేనైతే ఇది సజెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఎక్కడైతే నేను లెఫ్ట్ నుంచి వచ్చి రైట్లోకి వచ్చాను కదా, ఈ అంటే ఈ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఇక్కడ మిల్క్ ఫ్యాక్టరీ ఫ్లైఓవర్ నుంచి ఇక్కడ రావాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైనా వచ్చినా సరే నల్లకుంట దగ్గర అందుబాటులో లేకపోతే కనుక అంబాపురం దగ్గర అయితే మనకి ఈ బ్రిడ్జ్ అయితే అందుబాటులో ఉంటుంది. తర్వాత నాకు కంటిన్యూ కొన్ని క్వశ్చన్స్ అయితే వస్తాయి. ఇక్కడ ఈ ఈ బైపాస్ రోడ్డు క్రాస్ అయ్యే ప్రాంతంలో కొన్ని రోడ్లు వస్తాయి కదా, అవి ఏ జంక్షన్ ఎక్కడ ఏంటి అని చెప్పని కొన్ని క్వశ్చన్స్ అయితే నాకు రావడం అయితే జరుగుతుంది. ప్రీవియస్ వీడియోస్లో కూడా కొంతమంది అడగడం అయితే జరిగింది. దానికి సెపరేట్గా ప్రత్యేకంగా ఒక వీడియో వివరంగా అయితే చేస్తాను. కొంచెం రోడ్డు పనులు ఇంకా పూర్తి అయిపోయిన తర్వాత నేను అదైతే వివరంగా అయితే చేస్తాను. ఎందుకంటే కొన్ని కొన్ని కన్ఫ్యూజ్ అయ్యేలాగా కొన్ని చోట్ల బోర్డులు అయితే ఉన్నాయి. అది ఏమీ లేకుండా స్పష్టంగా ఇంకో వీడియో అయితే చేస్తాను. ఎందుకంటే ఏ రూట్ నుంచి ఎలా కలుసుకోవచ్చు అనేది అది అతి త్వరలో చేయడానికి అయితే ప్రయత్నిస్తాను నేను. తర్వాత మనకి ఈ రోడ్లో బై అంటే విజయవాడ బైపాస్ రోడ్లో టోల్గేట్ నిర్మించినా కూడా ప్రస్తుతం అయితే అది ప్రారంభించలేదు. మార్చి తర్వాత రోడ్డు ఓపెన్ అయిన తర్వాత అయితే ప్రారంభిస్తారు. ఇక్కడ మనకి ఇరవై తొమ్మిది కిలోమీటర్ల ప్రయాణం కేవలం మనకి పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తే ఇరవై నిమిషాలు అయితే ప్రయాణం చేయొచ్చు. ఇప్పుడైతే మనకి ఈ రకంగా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఇరవై ఆరు నిమిషాల ప్రయాణం అయితే పడుతుంది ఇరవై తొమ్మిది కిలోమీటర్లకి. ఇక్కడ చాలా చెప్పాలంటే ఒక టవర్ లైన్ ఏదైతే ఉందో కరెంట్ లైను, ఇది ఇది ఒకటి సమస్యగా ఉంది ఇక్కడ. ఇది ఇంకా ఇదే పరిస్థితిలో ఉంది. ఇది కొంచెం ఇదైతే చాలా వర్క్ అయితే చాలా స్పీడ్ అవుతుంది. ఎందుకంటే దాన్ని హైట్ పెంచాల్సిన అవసరం అయితే ఉంది. ఈ ట్రాఫిక్ అయితే చాలా వరకు ఇలా ఆపోజిట్లో వచ్చేదాన్ని చాలా వరకు అవాయిడ్ చేసి ప్రజెంట్ ఏంటంటే ఇది పాత వీడియో చేస్తున్నాను. ఇవన్నీ కూడా ఇప్పుడు నేను వస్తున్న టైంలో లైట్లు అయితే వేసి ఉన్నాయి. నైట్ ఎనిమిది గంటల ఆ టైంలో వస్తుంటే గన్నవరం వైపు వస్తూ ఉంటే లైట్లు వేస్తున్నాయి. సో హైవే అయితే అంటే విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్ అయితే ఏలూరు హైవే కనెక్ట్ అవ్వడం కోసం ప్రస్తుతం అయితే అందుబాటులోకి వచ్చేసింది. అంటే Sankranti సందర్భంగా అందుబాటులోకి వచ్చింది. చాలామందికి ఇదే క్వశ్చన్, ఈ హైవే ఓపెన్ అయితే మనం సరదాగా వెళ్ళొచ్చని. ఇంకో విషయం ఏంటంటే గూగుల్ గూగుల్ మ్యాప్ ఓపెన్ చేయగానే చాలామందికి ఈ రూటే చూపిస్తుంది. మొన్నటిదాకా దిమ్మలు పెట్టి పాపం చాలామంది అక్కడికి వచ్చి యూటర్న్ నల్లకుంట దగ్గర యూటర్న్ చేసుకోవడం, లారీ వాళ్ళు ఎంత కూడా చాలా అంటే చాలా ఇబ్బందులు పడ్డారు. సో అటువంటి వాళ్ళందరికీ కూడా ఒక బిగ్ రిలీఫ్ అనుకోవచ్చు. ఎందుకంటే శుభ్రంగా ఈ హైవేలో ఇప్పుడు ప్రయాణం చేసుకుంటూ హాయిగా అయితే వెళ్ళొచ్చు. కాకపోతే ఫ్యామిలీతో వెళ్ళే వాళ్ళు ఎవరైనా కావచ్చు, ఒక విషయం మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ కొన్ని ప్రదేశాల్లో స్పీడ్ బ్రేకర్లు ఇవన్నీ కూడా సడన్గా వస్తూ ఉంటాయి. కనుక అంటే సర్వీస్ రోడ్లో ఎంటర్ అయినప్పుడు స్పీడ్ బ్రేకర్లు ఇవన్నీ కూడా, లేదంటే కన్స్ట్రక్షన్ రోడ్డు ఉన్నప్పుడు పెద్ద పెద్ద గోతులు లాంటివి, అంటే ఇక్కడ ఈరోజు గొయ్యలేదు అని చెప్పానంటే ఇది అండర్ కన్స్ట్రక్షన్ సైట్. ఇది అంటే అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది అంటే అప్పుడు ఎప్పుడు ఏం జరుగుతుందన్నది తెలియదు. టోల్ గేట్ అనుకున్నాం కదా, ఇదే టోల్ గేట్. సో ఈ టోల్ గేట్ దగ్గర కూడా ఇది బాగానే ఉంది కదా, ఇక్కడ కొంచెం రోడ్డు కొంచెం పాడైంది ఈ ప్లేస్లో, కరెక్ట్గా ఈ ప్లేస్లో రోడ్డు పాడైంది. సో అటువంటప్పుడు ఎదురున్న వెహికల్ సడన్గా బ్రేక్ వేశారు అంటే వెనకాల ఉన్న వాళ్ళు చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఫ్యామిలీతో వెళ్ళే వాళ్ళు సీట్ బెల్ట్ ఇవన్నీ కూడా పెట్టుకోవడం మంచిది. ఈ రోడ్లో మనం ప్రయాణం చేసేటప్పుడు వన్ జీరో డబల్ త్రీ అనే toll number, I mean toll free number ఏదైతే ఉంటుందో హైవేకి సంబంధించింది, అది ఈ రోడ్లో ప్రస్తుతం పనిచేయదు. కారణం ఏంటి అంటే ఇది ఇంక పూర్తి స్థాయిలో అందుబాటులో రాలేదు కాబట్టి ఆ సర్వీస్ అనేది ఇందులో ఈ రోడ్లో పనిచేయదు. రోడ్డు పక్కన మనకి ఎస్ఓఎస్ బాక్స్లు ఉన్నా కూడా అవి అందుబాటులో ఉండవు. రోడ్డు ఓపెన్ అయిన తర్వాత మాత్రమే ఎస్ఓఎస్ బాక్స్లు అయితే పనిచేస్తాయి.
ఇక్కడ కొన్ని చోట్ల అయితే ఈ రకంగా ధాన్యం రాశులు అయితే కొన్ని చోట్ల ఉన్నాయి, మ్యాక్సిమం లేవు. నైట్ టైం వచ్చిన వాళ్ళు మాత్రం వాటిని కేర్ఫుల్గా అయితే అబ్జర్వ్ చేసుకుని రావాలి. ఎందుకంటే మనం చిన్న గుట్టే కదా అని చెప్పని అనుకుంటే చాలా మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇది ఒక సేఫ్టీ గురించి చెప్తున్నానని కాదు, మన ఫ్యామిలీ మొత్తం మన కారులో మనతో పాటు ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రయాణం అయితే చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ ఏదన్నా ఇబ్బంది వచ్చినా కూడా మనకు పోలీసులకి కరెక్ట్గా ఒక ల్యాండ్ మార్క్ చెప్పడానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఇది. రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళకే ఎక్కడ చెప్పాలో అర్థం కాదు. అదే ఎప్పుడో వెళ్ళే వాళ్ళు అవుట్ సైడర్స్ అయితే వాళ్ళ గురించి అయితే చెప్పవసరం లేదన్నమాట. కాబట్టి అది మనసులో పెట్టుకుని ప్రయాణం చేయాలని నేనైతే కోరుతున్నాను. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. ఆనందంలో స్టార్టింగ్లో అయితే అంటే చివరిదాకా మీరు వచ్చారో లేదో తెలియదు, ఇప్పటిదాకా అయితే వచ్చి వీడియో చూస్తున్నారు అంటే ఈ వీడియో మీకు నచ్చి ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు మంచి మంచి అప్డేట్లు అయితే ఇవ్వడానికైతే నేనైతే ప్రయత్నిస్తాను. ఇవన్నీ కూడా ప్రమాదం లేకుండా మన ప్రయాణాన్ని సౌకర్యవంతంగా రూపొందించడం కోసం సిద్ధం చేస్తున్న హైవేలన్నీ ఇవి. అతివేగంగా వెళ్ళి ప్రాణాల మీద తెచ్చుకోకుండా బాధ్యతాయుతంగా డ్రైవింగ్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి అది మనసులో పెట్టుకుని మన ఫ్యామిలీ మనతో ఉంటుంది. ఎవరైనా సరే Sankranti టైంలో చాలామంది నూటికి తొంభై తొమ్మిది మంది ఫ్యామిలీతో కారులో ప్రయాణం చేస్తున్నారు. అటువంటి వాళ్ళు ఖచ్చితంగా డ్రైవింగ్ పూర్తిగా వచ్చిన తర్వాత రోడ్లు ఎక్కండి. ప్రయోగాలు అయితే ఫ్యామిలీ ఉండగా మాత్రం చేయొద్దు. అలాగంటే ఫ్రెండ్స్తో ఉండగా చేయమని చెప్పట్లేదు. ఇతరుల గురించి అంటే ఇతరులు ఇబ్బంది పడేలాగా చేయమని కూడా నేను చెప్పట్లేదు. కాకపోతే ఈ చాలా నార్మల్ టైం కన్నా చాలా ఎక్కువ రద్దీ ఉంటుంది ఈ టైంలో. బంపర్ టు బంపర్ ట్రాఫిక్ ఉంటుంది. ఏ మాత్రం చిన్న తేడా వచ్చినా ఆనందం కాస్త ఆవిరైపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి డ్రైవింగ్ బాగా వచ్చిన వాళ్ళు మాత్రమే చేయడం అనేది చాలా మంచి పద్ధతి. చూసారు స్పీడ్ బ్రేకర్, దానికి పెయింట్ లేదు, పాడు లేదు, సడన్గా వస్తుంది. అది పరిస్థితి. ఏదేమైనా కూడా మీ Sankranti చాలా సంతోషకరంగా జరుపుకోవాలని మీ మా అందరికీ కూడా Sankranti శుభాకాంక్షలు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. ఇది కేవలం పాత వీడియోని అప్లోడ్ చేయడానికి కారణం ఏంటంటే వెలుగులో చూపించాలని చెప్పాను. చీకట్లో తీసి అబ్బబ్బబ్బా అని చెప్పానంటే లైట్లు అన్నీ అందుబాటులోనే ఉన్నాయి, కానీ చీకట్లో చూపించి కన్ఫ్యూజ్ చేయకూడదన్న ఉద్దేశంతో పాత వీడియోనే కొంచెం నేనైతే ఇచ్చేసాను. ఈ వీడియోకి ఇప్పుడు ఉన్నదానికి చిన్న చిన్న చేంజెస్ అయితే ఉన్నాయి, అంతకు మించి ఏమీ లేవు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నేను మీ kadali lakshman kumar. అందరికీ మరొకసారి Sankranti శుభాకాంక్షలు. రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. ట్రాఫిక్ రూల్స్ పాటించి ఆనందంగా ప్రయాణం చేద్దాం.